Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు KVR బాయ్స్ హై స్కూల్ మరియు girls high school mega parents teacher meeting 2.0లో MLA Sriram Rajagopal తాతయ్య భాగస్వామ్యం. నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన మెగా పీటీఎం 2.0 కార్యక్రమంలో పండుగ వాతావరణం నెలకొంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఒకే వేదికపై ఆత్మీయంగా సమావేశమయ్యారు. పెనుగంచిప్రోలు గ్రామంలో కేవీఆర్ జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో జరిగిన పీటీఎం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు విలువైన మాటలు చెప్పి ఉత్తేజం నింపారు. క్రీడల ప్రోత్సాహంగా ఆయన చేతుల మీదుగా వాలీబాల్, కబడ్డీ, ఖోఖో కోర్టులను ప్రారంభించి విద్యార్థులను ప్రేరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు పేరెంట్స్ టీచర్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటే పిల్లలు ఏ విధంగా చదువుకున్నారో తల్లిదండ్రులు తెలుసుకోవచ్చని ఎమ్మెల్యే అన్నారు. మీడియాతో మాట్లాడుతున్న శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రతినిధులు, తల్లిదండ్రులు ప్రశంసమైనది.
ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆలోచన కానీ, పేరెంట్స్ టీచర్స్ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటే పేరెంట్స్ కూడా మరి వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, పిల్లల సమస్యలు ఏంటి, స్కూల్లో మరి ఇంకా మోడిఫై చేయాలా, అటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం ఇటువంటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మంచి విద్యను అందించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో పోతుంది. అందుకోసం ప్రత్యేక రోజు తల్లికి వందనం స్కీమ్ ద్వారా కుటుంబంలో ఎంతమంది చదువుకున్న అందరూ కూడా తల్లికి వందనం స్కీమ్ ద్వారా 13,000 రూపాయలు వాళ్ళ పేరెంట్ ఖాతాలో వేయడం, అదే 2,000 రూపాయలు కూడా ఆ స్కూల్ డెవలప్మెంట్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అంటే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం మంచి ఫ్యాకల్టీ కావచ్చు, ల్యాబ్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, మంచి ప్లే గ్రౌండ్ కావచ్చు, స్ట్రెంగ్త్ చేసుకుంటూ మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. మరి దీన్ని తల్లిదండ్రులు కూడా ఈరోజు ఏదో మొక్కుబడిగా స్కూల్ రావడం కాకుండా నెలకొకసారి వచ్చి పిల్లలు చదువు ఏ విధంగా చదువుకుంటున్నారు, టీచర్లు ఏ విధంగా లెసన్ చెప్తున్నారు, స్కూల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అవన్నీ కూడా పేరెంట్స్ టీచర్స్ ఇంటరాక్షన్ అయినప్పుడు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ దీన్ని ప్రత్యేకంగా సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఏర్పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను.